ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. తల్లి, కళ్ళు మూసుకొని ఈ సాయిని పట్టుకోమ్మా. కేవలం ఒక తప్పు వల్లనే నీ సమస్య తీరడం లేదు. వెంటనే ఇది తెలుసుకొని సరిచేసుకో. ఆ క్షణమే నువ్వు కోరింది నీ ముందుంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అందిస్తారండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి నమ్మకంతో, శ్రద్ధాభక్తితో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో విని తెలుసుకుందాం. ఎందుకంటే రేపటి గురువారం నాడు మన జీవితంలో రాబోయే సంతోషం అంతా ఇంతా కాదు. ఎందుకంటే మనం చెప్పిన మనం చేసిన తప్పులకు దానికి తగిన శిక్షని ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఎంతో కొంత ఆనందంతో ఉన్నామంటే అది నిజంగా బాబాగారి కృప వల్లనే. బాబాగారి చల్లని చూపుల వల్ల ఈరోజు మనం ఇంత చిన్న ఆనందమైన పొందుతున్నామని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏ కష్టం వచ్చినా సరే బాబా ముందు కూర్చొని ధైర్యంగా మన మనసులో ఉన్న కోరికలు కానీ కష్టాలు కానీ పంచుకుంటున్నామంటే అది కేవలం బాబాగారి దయ వల్లనే ఇదంతా జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా గొప్ప సందేశాన్ని తీసుకువచ్చారండి. కష్టం అనేది ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఉంటుంది. కాకపోతే ఎక్కడ తప్పులు చేస్తున్నామో వాటిని గ్రహించలేక నానా అవస్థలు పడుతూ ఉంటాం. ప్రతి మనిషి తన సమస్య వల్లనే కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ కష్టాలు, ఆ సమస్య ఏ విధంగా వస్తుంది అంటే ఖచ్చితంగా తన కోరికల వల్లనే. ఆ కోరికలు అనేవి మనం అంతం చేసుకోగలిగితే సమస్యలు అనేవి ఉండవు. మనం అడిగిన అడ్డమైన కోరికలన్నీ ఆ భగవంతుడు ఈరోజు తీరుస్తున్నాడు అంటే దానికి కారణం మనకేదో గట్టి గుణపాఠం తగలబోతుందని అర్థం చేసుకోవాలి. జీవితంలో ఏదో సమస్య అనేది రాబోతుంది. ఆ సమస్య నుండి మనం పెద్ద గుణపాఠం అనేది నేర్చుకోబోతున్నామని అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషి జీవితంలో ఇలాంటివి కష్టాలు కానీ సమస్యలు కానీ వారికి వారే కొని తెచ్చుకోవడం జరుగుతుంది. తల్లి, నువ్వు కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే తర్వాత ఆ అరువు రేపు నీకు బరువైన జీవితం కన్నీళ్లు చేరువ అవుతాయి. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించడం, బ్రతకడం నేర్చుకోవాలి. బంధాలు బలంగా ఉండాలి అంటే ఒకప్పుడు ఇద్దరు బ్యాలెన్స్గా ఉంటే సరిపోతుంది అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు నీ చేతిలో డబ్బు ఉంటేనే విలువలు బంధాలు నిలబడతాయి అన్న స్థాయికి మనం చేరుకున్నాం. ఈ జీవిత ప్రయాణంలో వయసైపోయిన ప్రతి మనిషి మరణిస్తాడు. మనస్సు విరిగిన ప్రతి మనిషి మరణిస్తూ జీవిస్తూ జీవితంలో ఒక ప్రత్యేకమైన సందర్భం కోసమని దేన్ని కూడా దాచి ఉంచకూడదు. నువ్వు జీవించి ఉండటమే అత్యంత ప్రత్యేకమైన సందర్భం అని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు నీలా ఉండాలి, ఇతరులను ఉండాలని అనుకోవడం ఆపేస్తే నువ్వు నీలాగే ఉండటం మొదలవుతుంది. అది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఒకరి గురించి ఆలోచిస్తూ ఇతరుల కష్టాలు చూసి వారు వారి జీవితంలో అనుభవిస్తున్న సంతోషం చూసి నువ్వు కూడా అలా ఉండాలని, నీ జీవితం ఎందుకు ఎలా తయారైంది అని నువ్వు బాధపడుతూ కూర్చుంటే అది నిన్ను ఇంకా బాధ పెడుతుందే తప్ప ఏ విధమైన ఆనందాన్ని ఇవ్వదు. ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నీకు ఇష్టమైన ప్రతి దాన్ని నువ్వు కోల్పోక తప్పదు. ఈరోజు కాకపోతే అది రేపు అవుతుంది. మనం సంపాదించే దాన్ని బట్టి మన జీవన విధానం అనేది ఉంటుంది. మనం ఇతరులకు సాయంని బట్టి జీవితంలో ఆనందం అనేది మనకు దొరుకుతుంది. ప్రతి మానవునికి జీవితము ఒకేలాగా ముగుస్తుంది. కాకపోతే వారి జీవిత కాలంలో వారు ఎలా జీవించారు, ఎలా చనిపోయారు అన్న దాని మీద మాత్రమే వారి మధ్య తేడా అనేది గుర్తుపెట్టుకోవాలి తల్లి. నీలోని అపరాధ భావం ఎంత మొత్తంలో ఉన్నా అది నీ గతాన్ని మర్చలే మార్చలేదు. నీలో ఎంత ఆందోళన ఉన్నా నీ భవిష్యత్తును కూడా మార్చలేదు. కాబట్టి ఏది ఎలా రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. ఆ భగవంతుడు నీకు కావలసిన సమయానికి అందిస్తాడు. ఏది కోరుకున్నా ధర్మబద్ధమైనదే ఖచ్చితంగా అది నీ ముందుకు వాల్చి వాలుతుంది. ఈరోజు కాకపోతే రేపటి రోజున అది నీ దరి చేరుతుంది. దాని గురించి నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు తల్లి. నీ జీవితంలో నువ్వు అనేక సమస్యలు చుట్టుముట్టవచ్చు. వాటి గురించే ఆలోచిస్తూ కూర్చుంటే నీ బ్రతుకు మరింత భారం అవుతుంది. సమస్యలను రెండుగా విభజించు. వాటిలో నువ్వు పరిష్కరించలేవు సమస్యలను పక్కకు తోసి నువ్వు పరిష్కరించగలిగితే సమస్యల మీదే మాత్రమే దృష్టి పెట్టి వాటిని సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకో. పరిష్కారం అనేది తన చేతిలో లేని సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చునేవాడికి జీవితంలో ఓటమి అనేది తప్పదు. కాబట్టి నువ్వు ఏ విధంగా ఆలోచిస్తూ నీ జీ నీ గతాన్ని తవ్వుకొని బాధ బాధపడుతూ కూర్చుంటావో ఆ సమస్యలు నిన్ను ఇంకా చుట్టుముడతాయి. కాబట్టి వాటిని దూరంగా ఉంచు. సాధ్యమైతే వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నం చెయ్యి. అంతేకాని దాని గురించి ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ నీ ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకోకుంటే నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించు తల్లి. సరిదిద్దుకోవడానికి అసలు ప్రయత్నించకపోవడమే అసలైన లోపం అని చెప్పాలి. లోపాలను మనం సవరించుకోవాలి. జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. తిరిగి రావడం, పొందడం అనేది మన చేతుల్లో ఉండదు. ఈరోజు నువ్వు ఏదైనా చేజార్చుకున్నావంటే అది తిరిగి నీ దాకా చేరాలి అంటే కాస్త ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఆ భగవంతుడు నిర్ణయించబడి ఉంటుంది. ఎప్పుడు ఏ సమయానికి ఏది దూరం కర్మస్థలాన్ని బట్టి నువ్వు వాటిని దూరం చేసుకోగలుగుతావు. ముందు నీ జీవితంలో నువ్వు చేసిన తప్పులను సరిచేసుకో. ఒంటరితనం అంటే ఒంటరిగా ఉండడం కాదు తల్లి. నీ కష్టాన్ని చెప్పుకోవడానికి నీ చుట్టూ ఎందరున్నా నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడం అదే ఒంటరితనం. ఈరోజు నీకు ఈ సాయి ఉన్నాడు. నువ్వు ఒంటరి దానివి ఎలా అవుతావు చెప్పు. నీకు ఈ సాయి తోడున్నంత వరకు నువ్వు ఎప్పుడూ కూడా అనాథివి కాలేవు. ప్రేమగా మాట్లాడుతున్న వారందరి మనసులో ప్రేమ ఉండకపోవచ్చు తల్లి. కానీ తనువుగా గొడవపడి, హక్కుగా కోప్పడి, బాధ్యతగా వెంట ఉండే వారి మనసులో ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. ఎప్పుడు ఎలాంటి మనస్తత్వం ఉన్నవారిని దూరం చేసుకోవద్దు తల్లి. మనిషి ఒక మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత మాత్రమే. ఎందుకంటే అక్కడ ఎవరు తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్న భయం వేదు. దేనిపైన ఆశ ఉండదు. నాది అనే స్వార్థం ఉండదు. ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు మనిషిని చూసి గుడి తల్లి గర్భం మాత్రమే అని. ఒక మనిషి జీవితంలో అద్భుతం అనేది ఎప్పుడైనా జరగవచ్చు.
కానీ దానికోసం ఎదురుచూస్తూ కూర్చోలేం కదా. అనుక్షణం ఆనందం కోసం వెతుకులాడడమే జీ నిజమైన జీవితం కనిపిస్తుంది తల్లి. ఒక మంచి పుస్తకం ఎలా అర్థం కాదో ఒక మంచి మనిషి కూడా అలాగనే అర్థం కాడు. ఏదైనా సరే లోతుగా చదవాల్సిందే. అప్పుడే ఆ మనిషి యొక్క జ్ఞానం, ఆ మనిషి యొక్క తెలివితేటలు, ఆ మనిషిలో ఉన్న పరిజ్ఞానం నీకు అర్థమవుతుంది. ఈ సృష్టిలో పేగుబంధం తప్ప అన్ని బంధాలు వ్యాపార బంధాలే తల్లి. ఈరోజు నీకు కష్టం వచ్చింది కదా అని దానిని చూస్తూ బాధపడుతూ ఉన్న పరిస్థితులను మర్చిపోయి నువ్వు చేసే పనిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా మౌనంగా కూర్చుంటే వాటి వల్ల నీకు ఎంత నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. ఈరోజు చిన్న చిన్న తప్పుల వల్లే రేపు పెద్ద సమస్యలుగా మారుతాయి. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేది కాదమ్మా. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే నీకు అర్థమవుతాయి. లేదంటే ఎదుటివారు కష్టపడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను నీకు కనబడతాయి. అందుకే కష్టం విలువ తెలుసుకో. ఆ భగవంతుడు ఇచ్చిన కష్టానికి ఒక పర పరమార్థం ఉంటుంది. దానివల్ల నువ్వు పొందే అనుభవం చాలా గొప్పది తల్లి. ఈరోజు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ సాయిని పట్టుకో అంటే వెంటనే పట్టుకున్నావు. నీ సమస్య తీర్చడానికి నేను వచ్చాను. ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని గ్రహించి సరిదిద్దుకోవడానికి నీ ముందుకు వచ్చాను. నీ జీవితంలో ఉన్న బాధలు, కన్నీళ్ళు ఏ ఉన్నా సరే వాటిని మాయం చేయడానికే ఈ సాయి వచ్చాడు. తల్లి, నీ కోసం ఒక బంధం ఎదురు చూస్తూ ఉంది అంటే దానిని ఎప్పుడూ కూడా దూరం పెట్టకు. ఎందుకంటే ఆ బంధం ఒక్కసారి దూరం అయితే చాలా బాధలు పడాలి. నీ కోసం ఎదురు చూసే మనిషిని ఒక గంట లేదా అంటే ఒక పూట లేదా ఒక రోజు నిర్లక్ష్యం చెయ్యి, తప్పులేదు. అదే పనిగా ప్రతిరోజు చేస్తూ ఉన్నావంటే ఏదో ఒక రోజు నువ్వు పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరిని అంత తొందరగా దూరం చేసుకోవద్దు. నిప్పుకి కూడా చెదలు పట్టాయని నమ్మించగల మనుషుల మధ్య బ్రతుకుతున్నాం. నువ్వు నిజం చెప్పినా ఒక్కొక్కసారి నేరమే అవుతుంది. అది వాళ్ళ వాళ్ళ కర్మ ఫలాలను బట్టి వారు తప్పకుండా అనుభవిస్తారు. ఈరోజు నీ పైన నిందలు వేశారు అంటే అది నింద అయిపోదు. ఎందుకంటే ఆ భగవంతుడి ముందు నువ్వు చెప్పుకోవాలి. ఒకవేళ నిజంగా నువ్వు తప్పు చేసి ఉంటే ఆ భగవంతుడి ముందు క్షమాపణ కోరు. అంతేకాని నువ్వు ఏ తప్పు చేయలేకపోయినా ఒక నింద నుండి నువ్వు బాధను అనుభవిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు వారిని శిక్ష శిక్షకు విధిస్తాడు. ఈరోజు వారు నిన్ను చూసి నవ్వచ్చు, కానీ రేపటి రోజున అదే నవ్వుకు కారణం అవుతారు. కర్మ ఊరికే వెనక్కి పోదు. నీకేమి నేర్పాలో అన్నీ నేర్పించి అప్పుడు కానీ నిన్ను వదిలి వెళ్ళదు. దూరం దుఃఖంగా మారినప్పుడు ప్రేమ లోతెంతో, బంధం విలువెంతో మనకు తెలిసి వస్తుంది. అప్పుడే ఒక మనిషి విలువ కూడా అర్థమవుతుంది. వెనక్కి తిరిగి చూడకు. నిన్ను కాదనుకున్న కాలం కోసం, నిన్ను వద్దనుకున్న మనుషుల కోసం ఎప్పుడూ కూడా తిరిగి చూడకూడదు. అలాంటి వారి బంధం కోసం నువ్వు ఎదురు చూడడం కూడా వ్యర్థమే అవుతుంది. కోరుకున్నది దొరకనంత కాలం మనిషి వెంట పడుతూనే ఉంటాడు. ఒక్కసారి కోరుకున్నది దొరికితే ఆ తర్వాత దాని గురించి మర్చిపోతాడు. అదే మానవుని యొక్క లక్షణం తల్లి. నువ్వు ఎంతో అదృష్టరాలువే. అందుకే ఈ జీవితానికి సరిపడినంత ఆనందం ఈ సాయి నీకు అందిస్తున్నాడు. అండి, మన బాబాగారి వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.